Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకొక మంచి విషయాన్ని తెలియపరుస్తున్నారండి. బిడ్డ, నీ కష్టాలకి కారణం ఏంటి, వాటిని ఎలా తొలగించుకోవాలి అనే కదా నీ ఆరాటం. తప్పకుండా నీ కష్టాలను తొలగించే ఒక మంచి మాట చెబుతాను విను. ఇది ఎప్పుడు కూడా నీ జీవితానికి చాలా మంచిని చేకూరుస్తుంది. ఎంతలే అని నిర్లక్ష్యం చేయకుండా ఖచ్చితంగా నువ్వు విని తీరాలి. ఈ సాయిని నమ్ముకున్న నీకు తప్పకుండా మంచి జరగాలని ఆశిస్తున్నాను. అందుకే ఈ మాట చెప్పడానికి నీ ముందుకొచ్చాను. కాబట్టి నువ్వు దీన్ని నేను నిర్లక్ష్యం చేయను అని మనసులో గట్టిగా ఈ బాబాని తలుచుకొని ఒక్కసారి విను, నీకే అర్థమవుతుంది. జీవితంలో నువ్వు ఏం చేయాలి, ఏం చేయకూడదు, నీ కష్టాలను దూరం చేసుకోవాలి అంటే దానికి నువ్వు ఎలాంటి కృషి చేయాలి అని కూడా నీకు అర్థమవుతుంది. కష్టాలన్నీ నాకే వచ్చేసాయి, ఈ కష్టాలతో నేను ఉక్కిరి బిక్కిరైపోతున్నాను, నేను మొక్కే నేను నమ్మి నా బాబా కూడా నాకు సాయం చేయట్లేదు అని నువ్వు మనసులో దిగులు పడి కృంగిపోతూ ఉన్నావు. అలా ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకో తెలుసా? కష్టాలన్నీ నీకు అడ్డంలా కాకుండా అవకాశాలుగా మార్చుకోవాలి. ఈ విషయం నీకు తెలియపరచాలనే వచ్చాను. నీకు కష్టాలు ఉన్నాయి అంటే నువ్వు తట్టుకోగల శక్తి నీలో ఉంది. నీలో నీవు దాన్ని జయించగల సామర్థ్యం నీకు ఉంది కాబట్టే ఈ బాబా నీకు ఆ కష్టాలు ఉంచాను. ఎందుకో తెలుసా? నీ కష్టాలను చూసి నేను ఏదో సంతోషపడిపోదామని కాదు. నా బిడ్డ కష్టాన్ని నేను చూసి సంతోషపడతానని చెప్పు లేదమ్మా. ఎందుకంటే నువ్వు ఆ ఒక్క బాధలు, కొన్ని ఇబ్బందులు నీ జీవితంలో ఎదుర్కొన్నప్పుడే నువ్వు గట్టిగా నిలబడగలుగుతావు. దానికి మించి పెద్ద అనుకోని కష్టాలు వచ్చినా నువ్వు తట్టుకొని నిలదొక్కుకోవాలంటే ఈ చిన్న చిన్న విషయాలు నీ జీవితంలో జరిగినప్పుడు వాటిని ఎదుర్కోగల ధైర్యం, సామర్థ్యం నీకు వస్తుంది. అప్పుడు ఎంత పెద్ద సమస్య వచ్చినా నీకు చాలా సులభతరం అయిపోతుంది. అసలు ఎందుకు ఇలా అనుకుంటావు? నీ కష్టాలన్నీ నీకు అడ్డాలు, నీ జీవితానికి చిక్కులు అని. వాటిని అడ్డాలుగా కాకుండా అవకాశాలుగా మార్చుకో. అది నీతోనే మొదలవ్వాలి. అది జరిపించాలంటే నీతోనే అవుతుంది. ప్రతి ఒక్క ఓటమి ఒక పాఠంగా తీసుకో. అది నిన్ను విజయానికి దగ్గర చేస్తుంది. నువ్వు ఒక ఓటమి రాగానే ఆ ఓటమిని చూసి కృంగిపోయి ఎలా నేను గెలవాలి, నాకు ఓటమి అనేది ఎప్పుడూ శాశ్వతమైపోతుంది, గెలుపు అనే మాటే నాకు లేదా అని నీలో నువ్వు మదన పడిపోతున్నావు. అలా ఎందుకు అనుకుంటావు? ఒక్కసారి ఓటమి వచ్చింది అంటే దాన్ని నువ్వు చూసి కృంగిపోకూడదు. దాన్ని నువ్వు గెలుపుగా మార్చుకోవటానికి ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఇంతకుముందు నేను ఎలాంటి తప్పులు చేశాను అనేది చూసుకోవాలి. అప్పుడే నీకు అది ఒక పాఠంగా మారి ఏం చేయకూడదో అర్థమవుతుంది.
ధైర్యం కలిగించుకొని కొంచెం ఎదిరించు. నీ బలం నువ్వు తెలుసుకోవాలి. అవునమ్మా, ఏదైనా సరే నీలో ధైర్యం లేకపోతే ఎలా చెప్పు? ఏదైనా సరే చేద్దాంలనే ఒక తెగింపు లేకపోతే ఎలా చెప్పు? చిన్న ప్రయత్నం కూడా నీ లక్ష్యానికి నిన్ను దగ్గర చేస్తుందని గుర్తుంచుకో. నిన్ను నువ్వు నమ్మితే ఈ ప్రపంచం కూడా నిన్ను నమ్ముతుంది. నీకు గెలుపు అనేది సొంతం చేసుకునే ఒక అవకాశం ఉంటుంది. అది రెండే రెండు విషయాల వల్ల వస్తుంది తల్లి. నీ గెలుపు నీకు రావాలి, నువ్వు ఏదైనా సరే దక్కించుకోవాలి అని నువ్వు నన్ను ప్రార్థించటం మాత్రమే కాకుండా నువ్వు ప్రయత్నం చేయాలి. నువ్వు దేనికోసమైతే సాధించాలనుకుంటున్నావో అందులో నీ సామర్థ్యాన్ని ప్రయత్నంగా మార్చాలి. గమ్ముగన కూర్చోకుండా ఆ ప్రయత్నం మళ్ళీ మళ్ళీ చేయాలి. దానికి కొంచెం ఓపిక, పట్టుదల ఖచ్చితంగా అవసరం. ఓపికగా పట్టుదలగా నువ్వు ఏ పని చేస్తావో అది తప్పకుండా విజయవంతమవుతుంది. అలా కాకుండా అయ్యో ఇది అడ్డం వచ్చేసిందే, నేను ఎలా చెయ్యాలి అంటే నువ్వు దేన్ని సాధించలేవు. దేనికైనా సరే ఎదురు చూసి ఉంటే దూరం పెరుగుతూ ఉంటుంది. అది బంధమైన నీ లక్ష్యమైన. బంధాన్ని దగ్గర చేసుకోవటానికి ఒక అడుగు ముందు మీరే ముందు ఒక మాట మాట్లాడాలి. అలాగే లక్ష్యానికి ఏదైతే అది అవుతుందని ఒక అడుగు ముందుకు వేయాలి. రెండిటికి నువ్వు దూరంగా ఉన్నావో లక్ష్యం దూరం అయిపోతుంది. అంతేకాకుండా నీకు ఇష్టమైన బంధము దూరం అయిపోతుంది. ఎదురు చూడని పనిలో నిమగ్నమైతే భారం కూడా దూరమే. అలా కాకుండా ఎదురు చూస్తూ ఉంటే ఎదురుగా ఉన్న అవకాశాలు కూడా దూరమే. కాబట్టి నీ ముందు ప్రతి ఉన్న ప్రతి అవకాశాన్ని వాడుకో. ఎదురు చూస్తూ కూర్చుంటే ఏదీ రాదు. ఎదురు చూపుల్లో ఉంటే కాలం తప్ప వృధా అవటంలో ఇంక ఏదీ సాధించలేవు. నువ్వు ఒక అడుగు ముందుకు వేసి అవకాశాలని చేజిక్కించుకొని నువ్వు ఎదురు చూస్తున్న గమ్యాన్ని, విజయాన్ని సాధించుకోవాలి. ఒక సమస్య వచ్చింది అంటే ఆ సమస్యకు భయపడి వెనక్కి వెళ్ళకూడదు. ఎందుకో తెలుసా? సమస్య అనేది భగవంతుడు పుట్టించినప్పుడు దానికి పరిష్కారం కూడా ఖచ్చితంగా పుట్టించే ఉంటాడు. ఆ పరిష్కారం మాత్రమే నువ్వు వెతకాలి. ఆ పరిష్కారం కోసం నువ్వు కొంచెం ఆలోచించాలి. కొన్నిసార్లు సమయం కోసం ఎదురు చూడాల్సి కూడా ఉంటుంది. కొంచెం సమయం వల్ల కూడా నీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అలా ఎదురు చూసి కొంచెం ఓపికగా ఉన్నావనుకో, తప్పకుండా నీకు మంచిదైన పరిష్కారం దొరుకుతుంది. ప్రతి దానికి వేచి చూస్తూ ఉంటే చివరికి వేదన మిగులుతుంది. కాబట్టి భగవంతుడి మీద భారం వేసి నిశ్చయంగా నీకున్న అవకాశాలను ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్తే నీ జీవనశైలి విజయవంతంగా ముగుస్తుంది.
పది మందిలో ఉన్నప్పుడు పట్టింపులనేవి నువ్వు అస్సలు పట్టించుకోకూడదు. నలుగురిలో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకో. అయిన వాళ్ళందరితో ఆనందంగా ఉండటం నేర్చుకో. అలా కాకుండా అందరూ నా కాడికే రావాలి, అందరూ నా దగ్గరికే రావాలి, నేనే అందరికీ దిక్కు అని కూర్చుంటే ఎవ్వరూ నిన్ను పట్టించుకోరు. ఎవరికి నువ్వు దగ్గర కావు, నీకు ఎవ్వరూ దగ్గర కారు. నువ్వు ఒంటరిగానే మిగిలి దుఃఖంతోనే ఎదురు చూస్తూ ఉండాలి. కాబట్టి ఒకరు నా దగ్గరికి రావాలి అనే ఒక అహాన్ని నువ్వు వదులుకో. కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్లను ఓర్చుకో. చేసేది తప్పని తెలిస్తే ఖచ్చితంగా నీకున్న అలవాట్లను మార్చుకో. అలవాట్లను మార్చుకోకుండా ఉంటే నీకు గతం అనేది గాయాలతో నింపేస్తుంది. గతం చేసిన గాయాలను కూడా మర్చిపోవాలి. లేదు అంటే అవి మర్చిపోక నీ మనసులో అదే తొణుకులాడుతూ నీ యొక్క ప్రశాంతతను దూరం చేస్తుంది. కాబట్టి నీ ముందున్న గమ్యం ఏంటి, దాన్ని ఎలా అందుకోవాలి అని ఆలోచించు. మనిషి జీవితం అనేది ఒక యుద్ధం అని తెలుసుకో. ఆ యుద్ధంలో నువ్వు గెలవాలి అంటే ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఉంది. ఆ పోరాటానికి ఎప్పుడూ ఈ సాయి సహకారం ఉంటుంది. అర్జునుడికి శ్రీకృష్ణుడు ఎలా యుద్ధంలో తోడున్నాడో, నా భక్తులైన వారికి, నా బిడ్డలైన వారికి నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. ఈ జీవితం అనే ఒక చిన్న యుద్ధంలో నువ్వు గెలవాలి అంటే ముందు భగవంతుని అనుగ్రహంతో పాటు నీ మీద నీకు నమ్మకం అనేది ఉండాలి. ఆ నమ్మకాన్ని కానీ నువ్వు కొంచెం కొంచెం ప్రయత్నంగా మార్చావే అనుకో, తప్పకుండా నీకు తగ్గ లక్ష్యం చేరి నీకు కావలసిన గెలుపు కూడా వస్తుంది. జీవితంలో ఎవరిని కూడా తగ్గించనేది మాట్లాడకూడదు. ఆ మాటల వల్ల ఎవరు బాధపడకూడదు. ఇవాళ నువ్వు కొంచెం బలవంతుడిగా ఉండొచ్చు, కానీ కాలం నీకన్నా శక్తివంతమైందని తెలుసుకో తల్లి. ఎందుకో తెలుసా? ఒక చెట్టు నుంచి చాలా అగ్గిపుల్లలు తయారు చేస్తారు, కానీ ఆ చెట్టును బూడి చేయటానికి ఒక్క అగ్గిపుల్ల చాలు. కాబట్టి మంచితనం ఉండాలి. మంచితనంతో పాటు మంచి మనసుతో ఆలోచించాలి. ఆ మంచి మనసు నీలో ఎప్పుడైతే ఉంటుందో నీ జీవితం సంతోషమయంగా ఉండటమే కాకుండా అందరినీ కూడా సంతోషంగా ఉంచుతావు. అందరి మనసులో నీ విలువ పెంచుకుంటావు. అందరి జీవితాల్లో నువ్వు గుర్తుండిపోతావు. నువ్వు ఎంత తెల్లగా ఉన్నా నీ నీడ మాత్రం నల్లగానే ఉంటుందని గుర్తుంచుకో. నువ్వు ఎంత నల్లగా ఉన్నా నీ రక్తం ఎరుపు రంగులోనే ఉంటుంది. మంచితనం రంగులో లేదమ్మా, మంచి మనసులో ఉంటుంది. వంద కుక్కలు ఒకటై ఒక్కసారి మొరిగినా ఒక్క సింహ గర్జనకి సమానం అవుతుందా చెప్పు? ఎంతమంది గట్టిగా అరిచి ప్రచారం చేసినా ఒక నింద ఎప్పటికీ నిజం కాదు, అది నిందగానే ఉంటుంది. దీన్ని బట్టి నీకు నిజం ఎంత గొప్పదో అర్థమవుతుంది కదా.
మనుషుల మధ్య వ్యత్యాసాలు కులం వల్ల, మతం వల్ల, అందహీనం వల్ల రాదు, మంచి మనసు వల్ల వస్తుంది. మంచి మనసు వల్ల వారి విలువేంటో పెరుగుతుంది. కాబట్టి ఈ సాయి బిడ్డవైన నువ్వు తప్పకుండా మంచి మనసుతో ఉండు. మంచి మనసు నీలో మెలగైనప్పుడు దైవత్వం నీలో నిండుకుంటుంది. సాక్షాత్ ఆ దైవమే నీ దగ్గరకు వచ్చి దాసోహం అంటుంది. విన్నావు కదా బిడ్డ, ఈ సాయి మాటలు నీకు తప్పకుండా నీ జీవితంలో మంచి స్థాయిని, మంచి స్థానాన్ని, మంచి జీవితాన్ని, గెలుపును కూడా అందిస్తాయి. మరో మంచి విషయంతో నీ ముందుకు వస్తాను తల్లి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.